KBR news కి స్వాగతం.
అక్రమ ఇసుక రవాణా జరుగుతుందని సమాచారం రావడంతో స్థానిక క్రాంతినగర్లో ఇసుక డ్రైవర్తో బీజేపీ కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి ఆదూరి విజయకృష్ణ మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎలాంటి చలాన్, రసీదు, కనీసం ఒక పేపర్ కూడా లేకుండా ఇసుక రవాణా జరుగుతుందని, కూటమి ప్రభుత్వం పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఉచిత ఇసుక కార్యక్రమం చేస్తుంటే కొంతమంది దళారీలు మాత్రం యథేచ్ఛగా ప్రకృతి సంపద అయిన ఇసుకను ఇష్టారాజ్యంగా అక్రమ రవాణా చేస్తున్నారని తెలిపారు. ఈ విషయం మీద పూర్తి సమాచారం సేకరించి అక్రమ ఇసుక రవాణాను ఆపేందుకు త్వరలో సబ్ కలెక్టర్ కి ఫిర్యాదు చేయబోతున్నామని అన్నారు.
అన్నా, నా పేరు విజయకృష్ణ, బీజేపీ పార్టీ. యాడికి పోతున్నావు?
ఇక్కడే వస్తాను.
ఇసుక ఎక్కడిది? ఇసుక
అక్కడే.
అక్కడే అంటే ఏం పేరు నీ పేరు?
రాముడు.
రాముడా? ఎవరు చెప్పినారు ఇసుక తీసుకురమ్మని?
ఎవరు వాళ్ళు? ఎవరా?
దా కిందికి దిగు, ఒక నిమిషం మాట్లాడాలి.
పేపర్ ఏముంది అడుగు, దాని సంబంధించిన పేపర్ ఏముంది అడుగు.
దా నాగా కిందికి దిగితే మాట్లాడదాం. ఇప్పుడు ఇసుక తెచ్చినావు కదా, ఏమైనా పేపర్ కానీ చీటీ ఏమైనా ఉందా?
ఏమి?
ఏమి ఇయ్యరు. ఎక్కడి నుంచి తెచ్చినావు?
డంపేస్తారు కదా.
డంపయాడా?
డంపింగ్ పెట్టే పర్మిషన్ లేదు.
డంపింగ్ పెట్టేకి పర్మిషన్ లేదు కదా అంటున్నాడు.
ఎవరు పెట్టారు డంపింగ్? ఎవరు పెట్టినారు డంపింగ్?
ఎవరు పెట్టినారు తెలియదు.
అంటే ఎవరిని అడిగి తెస్తున్నావు ఇది ఇసుక? ఎవరిని అడిగి తెస్తున్నావు?
ఎవరు ఉండేది అక్కడే.
నుంచి అయినా అక్రమంగా తరలిస్తున్నావు అని అడుగుతున్నావు. అంటే ఇష్టం వచ్చినట్టుగా.
నేను సఫైర దుర్గాప్రసాద్ అందరూ అందుకోసం.
ఓకే ఓకే అన్న, ఓకే thank you. ఇప్పుడు నేను ఏమడుగుతున్నా తెలుసా, నువ్వు డంప్ నుంచి తెచ్చినావు. కంప్లైంట్ రాసి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేస్తే అది నిజానిజాలన్నీ బయటకు వస్తాయి.
సార్ అమ్ముకునే వాళ్ళు అమ్ముతా ఉంటారు, డంపేసుకుంటూ అమ్ముతా ఉంటారు సార్.
ఎవరు అమ్ముతున్నారు? అదే ఎవరు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు.
ఉచితమే అన్నారు. అవును.
ఏమని ఇచ్చినారంటే, ప్రజలెవరు ఇసుక కొనకూడదు, ప్రజలెవరు ఇసుక కొనకూడదు, అందరికీ ఉచితంగా ఇసుకనిస్తున్నామని ప్రభుత్వం అనౌన్స్ చేసింది అనమాట.
ఆ.
సరేలేనా దామోదరన్న?
లేదు సార్, మేమైతే అమ్ముకోవడం లేదు. మీరు కాల్ చేస్తే వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు, కంప్లైంట్ కూడా చేయొచ్చు, తప్పు అయితే లేదు.
ఓకే
మీరు అడగడంలో కూడా తప్పు లేదు.
ఓకే ఓకే,
ఏమంటే అమ్ముకునే వాళ్ళు దొరకలేదు, మేము దొరికినాం అంతే.
సరే సరే, మంచిది దామోదరన్న, thank you. ఇప్పుడు నువ్వు ఈయనతో ఎంత వసూలు చేస్తున్నావు
3600 ఇయ్యన్నాను.
కదా, ఆయనేమో ఫ్రీ అంటున్నాడు కదా.
మరి అక్కడ మిగిలింటే ఎత్తుకొని పో ఉంది అంటే ఎత్తుకొని వచ్చిందాను నేను.
అది 3600 అమ్ముతున్నాం.
ఏం కష్టము మరి.
ఏం చేద్దామప్పా? ఏం పేరు నీ పేరు? అనిల్ కుమార్. అన్నకి ఏదో ట్రాక్టర్ డబ్బులు అంటే ఇచ్చి పంపించేసి ఇసుక ఫ్రీ అంట చెప్పినాడు. 3600 ఏమి ఇవ్వద్దు, 1000 1200 ఇచ్చి పంపించేసి ట్రాక్టర్కి డీజిల్, అన్నకి ఇంత బత్తా ఇచ్చి ఇంత బత్తా ఇచ్చేస్తే అయిపోయా.
హలో సూరే, పెట్టుకొని ఇస్తే ఫోన్ చేయి, నెంబర్ తీసుకో. ఇప్పుడు అయిపోయా విజయనగర్ కాలనీ, ఇప్పుడు వస్తుంది.
ఏమప్పా?
సరేనా?
సార్ మామూలు.